ఎవరి జయంతి? గొప్ప విద్యావేత్త ఆయన, అనేక భాషల్లో ప్రవీణుడు. తర్వాత జీవశాస్త్రంలో, తర్వాత భూగర్భ శాస్త్రంలో ఆయన కృష్ణా జిల్లాలో మొవ్వ గ్రామం సమీపంలో జన్మించాడు. ఆయన గాంధీ మహాత్ముడికి సహచరుడు. ఉద్యోగరీత్యా ఆయన బ్రిటిష్ సైన్యంలో చేరాడు. ఆ బ్రిటిష్ సైనికులు వాళ్ళ జెండా యూనియన్ జాక్ రెడ్ కలర్లో క్రాస్గా ఉంటుంది. దానికి వాళ్ళు ఉద్వేగంతో వాళ్ళు సెల్యూట్ చేసేవాళ్ళు. దాన్ని చూసి ఆయనకి బాధ కలిగింది. ప్రపంచ పటంలో ఒక చిన్న దేశం, ఒక ద్వీపం, ఆ ఇంగ్లాండ్ దేశస్తులు ఇంత దేశభక్తి కలిగి వాళ్ళ ప్రపంచాన్నంతా జయించి వాళ్ళ జెండాకు ఆ విధంగా వందనం చేస్తుంటే, ఎంతో ప్రాచీన చరిత్ర కలిగిన అద్భుతమైన దేశము మన భారతావనికి ఒక జెండా ఉండాలి. ఆ జెండాకి మనం అదే విధంగా వందనం చేయాలి. మన దేశ ప్రతిష్టని ఆ జెండాలో చూసుకోవాలని చెప్పి ఆయన ఒక కోరిక.